Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు నేను చింతపల్లి నాగార్జున సాగర్ highway దగ్గర ఉన్నానండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి highway. సో highway కి ఆనుకుని ఒక venture ఉంది. అండ్ మనకి venture కి ఆపోజిట్ గా అక్కడ పెట్రోల్ పంప్ కనిపిస్తుంది కదా. సో మనకి ఆపోజిట్ లోనే మనకి పెట్రోల్ పంప్ ఉంది. చాలా డెవలప్మెంట్ అయిన venture అండి. సో చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూపిస్తున్నాను. సో ఫైనల్ గా ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ రోజు నేను మీకోసం ఒక venture ప్రాజెక్ట్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను విబిజే బృందావన్ venture లో ఉన్నాను. ఇది డెవలప్ చేసింది శ్రేయోభిలాషి డెవలపర్స్ అండి. దీంట్లో మనకు టూ open plots రీసేల్ కి వచ్చాయి. సో ఇప్పుడు మనం venture లోపలికి వెళ్దాం. సో ఈ venture మేజర్ హైలైట్స్ ఏంటంటే మనకి డిటిసిపి నార్మ్స్ ప్రకారంగా డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్, డాంబర్ రోడ్స్ వేసారండి. Avenue plantation, electric water tank, water tank under pipe line ఉందండి. Underground electricity electricity parks అన్ని కూడా పూర్తిగా డెవలప్ చేశారు. సో మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి Ibrahimpatnam, Yacharam, Mall and Chintapalli. So projects highlights వచ్చి మనకి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్, మనకి forty and thirty three wide B T roads ఉన్నాయండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది. సో మనకి triple R regional ring road కి నియర్ బై లోనే మనకి venture అనేది ఇచ్చారండి. అండ్ మనకి చింతపల్లి మీదుగా రైల్వే లైన్ కూడా రాబోతుంది. సో ఇక్కడ నుంచి మనకి only ten minutes drive to triple R అండి. Only two minutes drive to Chintapalli Saibaba temple, twenty five minutes to world biggest cluster pharmacity అండి. Amazon data center, thousand plus international pharma companies, forty minutes drive to O R R, sixty five kilometers drive to L B Nagar, ten minutes drive to five hundred acres of solar power project. So actual గా దీంట్లో మనకి ఓన్లీ టూ plots అనేటివి రీసేల్ లో ఉన్నాయండి. సో చుట్టుపక్కల చూస్తున్నట్లయితే చాలా హై కాస్ట్ లో ఉన్నాయి మనకి, ten thousand above twelve thousand లో. కానీ మనకి ఇక్కడ రీజనబుల్ రేట్ లో వస్తుంది. సో ఇప్పుడు ఈ వీడియో నేను తీస్తున్నందుకు కారణం ఏంటి అంటే, సో ఈ ప్లాట్ ఓనర్ ఎవరున్నారో తనకి అర్జెంట్ సేల్ ఉండండి. సో అందుకోసమే తను మనకి చాలా తక్కువ బడ్జెట్ లో ఈ ప్లాట్ అనేది సేల్ చేస్తున్నారు. సో సరౌండింగ్స్ చూస్తున్నట్లయితే మనకి ట్రిపుల్ ఆర్ నియర్ అంటే triple R ten minutes drive కాబట్టి చాలా మంది మనకి సరౌండింగ్స్ లో ట్వెల్వ్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ లో వెళ్తుంది. సో ఈచ్ స్క్వేర్ యార్డ్. కానీ మనకి ఇక్కడ ఓనర్ అనేది చాలా తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారు. సో ఓనర్ నంబర్ అనేది స్క్రీన్ లో డిస్ప్లే చేస్తున్నాను. చాలా తక్కువ బడ్జెట్ లో మనం ఇలా అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇన్వెస్ట్ చేసే విధంగా మనకి ప్రైస్ అనేది ఇస్తున్నారండి ఓనర్ గారు. So director number, owner number screen లో డిస్ప్లే చేసిన డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని తక్కువ బడ్జెట్ కోసం వీడియోస్ నేను మీ ముందు చూపిస్తున్నందుకు దయచేసి మీరు నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.